ఇండియన్ ఆర్మీలో పన్నెండున్నర సంవత్సరాలుగా భారతదేశ సేవలందించి నేడు ప్రవృత్తిని వృత్తిగా మార్చుకొని జాతి కోళ్ల పెంపకంలో దాదాపు పన్నెండు సంవత్సరాలుగా వివిధ జాతులను ఎంపిక చేసుకొని జాతి కోళ్ల పెంపకంలోనే కాకుండా కడక్నాథ్, ఆ కోయిల్స్ అంటే పూరిళ్లు, ఇటువంటి వివిధ రకాల జాతులను అభివృద్ధి చేస్తున్న భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు మండలం బొజ్జాయిగూడానికి చెందిన మూలగుండ్ల ఉపేందర్ మనతో పాటు ఉన్నారు. ఆయన్ని అడిగి ఈ ప్రవృత్తిని వృత్తిగా మార్చుకోవడానికి ఏమన్నా ఇబ్బందులు ఎదురైనాయా, అదేవిధంగా దీంట్లో లాభాలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఈ జాతి కోళ్ల పెంపకం చేపట్టే వారికి మీరిచ్చే సలహాలేంటి తదితర అంశాలను వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే ఉపేందర్ గారు,
నమస్తే అండి. నా పేరు మూలగుండ్ల ఉపేందర్రావు. నేను ఇంతకుముందు ఆర్మీలో చేశాను. ఆర్మీలో దాదాపు పదకొండున్నర సంవత్సరాలు చేశాను. ఎలక్ట్రికల్ వర్క్లు ఎక్కువ చేసేవాళ్ళం అక్కడ. అదే దా అదే బేస్లో నేను రిటైర్డ్ అయిపోయిన తర్వాత ఈ సెల్ ఫోన్ టవర్ వర్కులు చేశాను. ఇప్పుడు టవర్ వర్క్లో బీటీఎస్ వర్క్లని అదని బాగా చేశాను. ఆ క్రమంలో ఈ కోళ్ళు పెంచుకునే ఆలోచన ఎట్లా వచ్చిందంటే, ఈ కడక్నాథ్ కడక్నాథ్ కోళ్ళ గురించి నేను గతంలో నేను ఆర్మీలో చేసినప్పుడు చూసా. వాటిని చూసిన తర్వాత అవి ఈ ఇక్కడ పెంచుకోవచ్చు, మన న్యాచురల్ మన న్యాచురల్ లోకల్లోకి వస్తున్నాయి, ఇక్కడ పెరుగుతాయి అన్న ఉద్దేశంతో డాక్టర్ స్వామి మేడం మేడం గారి ద్వారా నేను ఈ కోళ్ళ ఫీల్డ్కి రావడానికి కారణం కూడా మేడం గారండి. మేడం గారు మాకు బాగా ఎంకరేజ్ చేశారు. అది అది చేసుకుంటూ దాన్ని డెవలప్ చేసుకున్న క్రమంలో క్రమంలో ఈ పనులు నేను చేసుకునే పనులు పక్కకు పెట్టేసి ఈ ఫీల్డ్కు రావడం జరిగిందండి. ఇది చాలా బెస్ట్ అండి. కాకపోతే ఓన్గా బాగా జాగ్రత్తగా దాని మీద ఎక్కువ ఇష్టంతో చేసుకునే పని ఇది. ఇష్టంగా చేసుకోవచ్చు. ఇష్టంగా చాలా ఈ కేర్ తీసుకుంటే మాత్రం దీని మీద ఎక్కువ లాభాలు ఉంటాయి. దీన్ని మనం బాగుంటుందండి అని చెప్పేసి అంటున్నాను.
చెప్పండి. అసలు మీరు పన్నెండు మీరు దేశ సేవలో దాదాపు పన్నెండున్నర సంవత్సరాలు చేశారు. మరి ఈ జాతి కోళ్ల పెంపకానికి రావాలని ఎందుకు అనిపించింది మీకు అసలు?
నా కళ అండి ఈ పిల్లలు ఈ కోళ్ళు పెంచడం అనేది నాకు ఒక చిన్నప్పటి నుంచి వచ్చిన కళ. ఇంకోటి ఏంటంటే ఓన్గా బిజినెస్ చేసుకోవాలన్న ఉద్దేశం.
అంటే జనరల్ గా ఆర్మీ నుంచి వచ్చిన తర్వాత ఏదో ఒక బ్యాంక్ లోనో సింగరేణిలోనో వాచ్మెన్లుగా ఇట్లా సెటిల్ అవుతా ఉంటారు కదా, మీరు ఈ జాతి కోళ్లు పెంచడానికి ఎందుకు వచ్చారు?
అవును అవును. ఇప్పుడు సింగరేణిలో బ్యాంక్లో మనం కూర్చొని చేసే పని అండి అది. నిలబడి ఉండాల ఒక ఇబ్బందికరమైన వాతావరణం. అంటే మనం అక్కడ చేసిన పనికి ఇక్కడ ఉన్న వాటికి సెట్ కాదు,
అంటే మీ స్వశక్తితోనే పైకి రావాలని అనుకుంటున్నారు.
అంతే కదండి.
అయితే మీరు ఎన్ని రకాల కోళ్ళు, ఇప్పుడు కడక్నాథ్ పెంచారంటున్నారు, కోయల్స్ అవి పెంచారంటున్నారు, ఇంకా డిఫరెంట్ టైప్స్ బాతులు ఇవన్నీ పెంచారు. అసలు ఎన్ని టైప్స్ మీరు పెంచారు అసలు వీటిలో?
కడక్నాథ్ పెంచామండి. రెండు వేల పన్నెండు సంవత్సరం నుంచి కడక్నాథ్ పెంచాము.
కడక్నాథ్ పెంచిన తర్వాత కడక్నాథ్కి బిజినెస్ లేదు. కడక్నాథ్ అంటే దాని మార్కెట్ లేదు, మార్కెటింగ్ లేక ఇబ్బందులు పడ్డాము.
మార్కెటింగ్ లేదు,
ఇంకోటి ఏంటంటే దాన్ని అది పెంచడం Late process.
లేట్ ప్రాసెస్.
అది తొమ్మిది నెలలు పది నెలలు పడుతుంది కటింగ్ కావడం కూడా. ఆ దాన్ని తీసుకొని మార్కెట్ చేద్దామంటే అక్కడ మనకి ఆరు ఆరు వందల నుంచి ఏడు వందలు పెట్టేవాళ్ళు లేరు.
ఓకే,
ఎందుకంటే మటన్కి ఉన్న రేటే పడుతుంది దానికి.
అవును.
ఆ దా ఉద్దేశంలో ఈ కుదరని పని. ఈ కోయిల్స్ కూడా పెంచాం, కోయిల్స్ పెంచాం కానీ దానికి మార్కెట్ ఏంటంటే ఇరవై తొమ్మిది నుంచి ముప్పై రోజులు, ముప్పై రెండు ముప్పై మూడు రోజుల్లో మనం మార్కెట్ పంపించాలి.
కోయిల్స్ కూడా పెంచారు కదా, పంపించేయాలి, ఉంచుకోకూడదు.
మన దగ్గర ఉంచుకోకూడదు. ఉంచుకుంటే ఎక్కువ మళ్ళీ ఖర్చు వస్తుంది, అది ఇబ్బంది అవుతుంది.
మీరు దీని మీద అసలు లాభసాటిగా ఉందా లేదా? అసలు నాటుకోళ్ళు నాటుకాళ్ళు కూడా పెంచారు కదా.
ఖచ్చితంగా నాటుకోళ్ళ మీద లాభం కరెక్ట్గా ఉందండి. ఇంకోటి నా నాటుకోళ్ళలో ఈ పందెం కోళ్ళు, ఇవి చాలా జాతి కోళ్ళు.
జాతి కోళ్ళు
ఈ జాతి కోళ్ళ మీద ఖచ్చితంగా లాభం ఉంటుంది. ఎందుకంటే ఇవి బాడీ వెయిట్ దాదాపు మూడున్నర నుంచి నాలుగు కిలోలు వస్తాయి మనకి వన్ ఇయర్లో.
ఓకే,
వన్ ఇయర్ నాలుగు కిలోలు.
సంవత్సరంలోనే మూడున్నర నుంచి నాలుగు. అంటే వీటి జాతులలో రకరకాలు చెప్తా ఉంటారు కదా, రేజాలని, భీమవరం అని, లేకపోతే చిలక ముక్కులని, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ గా చెప్తా ఉంటారు.
రేజాను
అసలు ఎన్ని జాతుల కోళ్ళు ఉన్నాయి?
అవును, కోళ్ళు కలర్ని బట్టే, అది కలర్ని బట్టే దాని పేరు చెప్తారు.
ఓకే,
కానీ దీంట్లో భీమవరం అనేది అసలు భీమవరం కూడా కదండి, టేకరాలు అనేవి, టేకరా రేజాలు అనేవి చాలా మంచి ఫైటింగ్ ఫైటింగ్ నేచురల్ కోళ్ళు.
ఫైటింగ్
అవి కొంచెం చాలా చిన్నగానే ఉంటాయి, బాడీ మాడి ఎడల్పు ఉండి చాలా బారుగా ఉంటాయి, అవి బాగా పనిచేస్తాయి.
మాకేమన్నా చూపించగలరా ఇక్కడ రేజా? ఇది ఇప్పుడు రేజా వెరైటీ కదా, దీంట్లో లక్షణాలు ఏమేమి ఉంటాయి?
ఇది ఇది అండి, దీని మాడు ఎడల్పు ఉంటుంది, మాడ
అంటే దీని మీద తల వెడల్పు ఉంటుంది,
కన్ను చిన్నగా ఉంటుంది, చిన్న కన్ను.
చిన్న కన్ను,
ఇది ఒక మెడ మెడ బారుతనం ఎక్కువ ఉంటుంది, కూతురు కురసగానే ఉంటుంది, చిన్నగా ఉంటుంది, పొట్టిగా ఉంటుంది,
మెడ పొట్టిగుంటది, కానీ ఈ లక్షణాలన్నీ కలిగి అంటే ఫైటింగ్ లో దిట్టగా బలంగా ఉంటది.
బలంగా ఉంటుంది, స్ట్రాంగ్ ఉంటుంది, కాలు కూడా గట్టి స్ట్రాంగ్ ఉంటుంది.
అంటే ఇప్పుడు బాగా ఫైటింగ్ లకు యూజ్ చేసేది వీటి.
ఇది
ఇప్పుడు ఫైటింగ్ లకు twenty four inches, twenty eight అట్లా చెప్తా ఉంటారు కదా, అది ఎంతవరకు నిజం?
అసలు అది అది కరెక్ట్ అది కరెక్ట్ కాదండి. అది దాంట్లో దమ్ము ఉండాలి, చెస్ట్లో దమ్ముని బట్టే ఉంటుంది.
డబుల్ బాడీ అని అంటారు అదే.
డబుల్ బాడీ అంటే ఈ చెస్ట్ ఈ ముందు భాగం అనేది కొంచెం ఎడల్పు ఉంటుంది, ఈ భాగాన్ని డబుల్ బాడీ అంటారు. ఈ చిన్నగా ఉన్న దాన్ని మాత్రం single body.
Single body double బాడీలో ఫైటింగ్ లో ఏమన్నా తేడా ఉంటుందా?
అట్లేం ఉండదు. కోడి న్యాచురల్గా కోడి లక్షణమే ఫైట్, ఫైట్ ఉన్న లక్షణమే బరాబర్ ఉంటుంది.
మీరు ఈ ఫామ్ పెట్టేటప్పుడు ఎగ్ని కానీ పేరెంట్ బర్డ్స్ కానీ ఎలా సెలెక్ట్ చేసుకున్నారు?
సార్, ఇది నా అనుభవం రెండు వేల పద్నాలుగు రెండు వేల పదిహేను నుంచి అండి. రెండు వేల పదిహేను టైంలో మనకి వైరా కృషి విజ్ఞాన కేంద్రం డాక్టర్ స్వామ్య మేడం గారు అని చెప్పేసి ఉన్నారు.
సౌమ్య గారు.
సౌమ్య గారు వాళ్ళ ద్వారా నేను పేపర్ చూసా. పేపర్లో చూసి కడక్నాథ్ కోళ్ళు, కడక్నాథ్ పిల్లలు, డే హోల్డ్ చిక్కు నూట యాభై రూపాయలు ఇట్లా ఇట్లా అని చెప్పేసి మేడం గారు ఒక అనౌన్స్ చేశారు పేపర్లో.
ఓకే.
దాన్ని చూసి ఆ అసలు కడక్నాథ్ కడక్నాథ్ అనేది నేను ఆర్మీలో సర్వీస్లో ఉన్నప్పుడు ఒక రెస్టారెంట్లో చూశాను చికెన్, అది బ్లాక్ చికెన్.
ఓకే.
ఈ చికెన్లో ఇట్లాంటి బ్లాక్ చికెన్ కూడా ఉంటుందా అన్న మా ఆలోచనతోని ఈ తర్వాత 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 ఒక మూడు నాలుగు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు నేను రిటైర్ అయిపోయి బయటకు వచ్చిన తర్వాత ఈ మేడం గారు పేపర్లో చూడడం, ఆ మేడం దగ్గరికి పోవడం, కలవడం, ఆ మేడం గారి దగ్గర ఇరవై ఐదు పిల్లలు, ఒక్కొక్క పిల్లలు నూట యాభై రూపాయలు చొప్పున ఇరవై ఐదు పిల్లలు ఇరవై ఐదు పిల్లలు తీసుకొని ఆ ఇరవై ఐదు పిల్లలతో స్టార్ట్ చేసిన ఫస్ట్.
ఆలోచనతోనే ఓకే.
ఆ సర్వీస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత అక్కడక్కడ జాబ్ చేద్దాం, అది చేద్దాం, ఇది చేద్దాం అనుకుంటే ఏదో వ్యవహారం చేసినా కానీ కలవలేదు, అది కుదరలేదు.
కుదరలేదు.
తర్వాత ఆ ఇరవై ఐదు పిల్లల్ని మంచిగా గంపలో పెట్టి ఒక లైట్ పెట్టుకొని బ్రూడింగ్ టైప్లో చేసుకుని
అంటే మీ సొంత ఆలోచనలతోనే బ్రూడింగ్ చేశారు వాటిని.
బ్రూడింగ్ చేసుకున్నా. అదే టెంపరేచర్ వేయాలి కదా దీనికి అన్న ఉద్దేశంతో బ్రూడింగ్ చేసేసి ఆ పిల్లల్లో ఇరవై ఐదు పిల్లల్లో పంతొమ్మిది పిల్లలు పెంచేసిన, ఐదు నెలల వరకు పెంచేసిన.
పెద్దగా
ఐదు నెలల తర్వాత ఈ ఆరో నెల ఏడో నెలల నుంచి స్టార్ట్ అవుతున్నాయి ఏది ఎగ్స్ పెట్టడం.
ఎక్స్పెక్ట్.
ఫస్ట్ ఎగ్స్ చాలా చిన్నగా పెట్టినాయి ఒక పది పదిహేను రోజులు.
ఓకే.
తర్వాత ఆ ఎగ్స్ కూడా బ్లాక్ ఉంటాయి అని చెప్పేసి చాలా మంది అన్నారు. అవి బ్లాక్, అది బ్లాక్ కాదు, అది అది ఉండే గోధుమ కలర్లో ఉన్నాయి, కొంచెం చిన్నగా ఉన్నాయి.
అపోహపడు.
ఈ ఈ ఎగ్స్ని మళ్ళీ ఏం చేయాలి, ఆ కోళ్ళు పొదగట్లేదు, పొదిగే కోళ్ళు మన దగ్గర లేవు.
ఓకే.
ఇట్లా ఒక చికెన్ షాపు రాజన్న అని మన చికెన్ ఇల్లందులో ఇల్లందులో ఉంటారు.
ఓకే.
రాజన్న ఇట్లా ఇట్లా మాట్లాడుతుంటే, అన్న మేము ఈము కోళ్ళ గుడ్లు కూడా పొదిగిచ్చాము, సత్తుపల్లిలో ఇట్లా సతీష్ గారు అని ఉంటారు, వాళ్ళ దగ్గర పోయి మా చూద్దాం, ఈ గుడ్లు అక్కడ ఇచ్చి చూద్దాం అని చెప్పేసి అన్నారు. దాదాపు నాకు రోజుకు మూడు నాలుగు గుడ్లు మూడు నాలుగు గుడ్లు ఈ మూడు నాలుగు గుడ్లు దాదాపు ఒక వంద గుడ్లు అయిన తర్వాత ఆ గుడ్లు కట్టి పట్టుకుని సతీష్ గారి దగ్గర పోయాం. సత్తుపల్లి వెళ్ళాం సత్తుపల్లి వెళ్ళాం సత్తుపల్లి వెళ్ళిపోయిన తర్వాత సత్ ఆ సతీష్ గారు నాతో మాట్లాడుతూ ఉంటే ఆ పరిసరాలు మొత్తం చూసుకోవడం, అసలు ఈ ఇంక్యుబేషన్ అనేది ఎట్లా చేస్తారు, అసలు ఎట్లా ఉంటుంది, ఇవన్నీ గమనించడం, అంటే ఈ ఇంక్యుబేషన్తో అవుతాయి, అట్లా ఎట్లా అవుతాయి పిల్లలు అని అక్కడ కూర్చొని మాట్లాడి తెలుసుకున్నా బాగా.
సత్తుపల్లి వెళ్ళారు. అవన్నీ గమనించారు.
తర్వాత తర్వాత యూట్యూబ్లో సెర్చ్ చేసిన, ఆ కోడికి ఇంక్యుబేటర్, ఆ గుడ్డు ఓకే ఎట్లా తయారు చేస్తారు, ఏదో డబ్బా అందులో పట్ పెట్టెలలో అలా ఇలా చూసిన రెండు మూడు రెండు మూడు సార్లు నేను కూడా ట్రై చేసిన.
ఓకే.
ఆ టెంపరేచర్ అనేది ఆ సెల్సియస్లో హీటర్లో రెండు అనేది మార్చుకో
అవునవును, ఫారెన్ హీట్ Degree Celsius.
అది కొంచెం తెలియక హెచ్లోకి వెళ్ళిపోయినా నేను.
Okay.
ఓ hundred డిగ్రీకి వెళ్ళిపోతే ఆ కోళ్ళు గుడ్లు ఒక ముప్పై గుడ్లు ఉడికిపోయినాయి.
అబ్బా.
అసలు లావ ఉడికిపోయి పేలిపోయినాయి. తర్వాత తర్వాత చిన్నగా ఒక ఫ్రిడ్జ్ ఉండే, ఆ ఫ్రిడ్జ్ పాడైపోయిన ఫ్రిడ్జ్ తీసుకొని ఆ ఫ్రిడ్జ్లో కరెక్ట్గా పెట్టేసి ఒక నలభై యాభై గుడ్లు వేసి దాంట్లో నుంచి పద్దెనిమిది రోజులు గుడ్లు తిప్పడం, తర్వాత పంతొమ్మిది ఇరవై ఇరవై ఒక రోజు గుడ్లు తిప్పకుండా ఉంటాం. అట్లా అందులో పిల్లలు అయిపోయినాయి.
అంటే మీరే ఇంక్యుబేటర్ తయారు చేస్తారు, ఎక్కడ కొనకుండా మీరే ఇంక్యుబేటర్ తయారు చేస్తారు.
మే మేమే తయారు చేసుకున్నాం ఇంక్యుబేటర్.
ఓకే, ఇప్పుడు ఇంక్యుబేటర్ కూడా తయారు చేస్తున్నారా మీరు?
ఇంక్యుబేటర్లు మెయిన్ వర్క్ నాది అదండి. కోళ్ళ మీద కంటే ఎక్కువ ఇంక్యుబేటర్ల పనులు ఎక్కువ చేస్తాను నేను.
ఇంక్యుబేటర్ ఒక్కొక్కటి కాస్ట్ ఎంత ఉంటుంది, ఎక్కడి నుంచి ఎంత వరకు ఉంటుంది?
మన కెపాసిటీని బట్టి ఉంటుంది అది.
అంటే
అంటే మనం ఇప్పుడు మన దగ్గర వంద పిల్లల్లో మనం తీసుకునే బాడీని బట్టి ఉంటుంది.
వంద పిల్లల కెపాసిటీ అయితే ఎంత ఉంటుంది?
ఆ వంద పిల్లలలో థర్మకోల్ డబ్బాలో చేసుకోవచ్చు, చెక్క డబ్బాలో చేసుకోవచ్చు, మళ్ళీ ఏదైనా ఐరన్ బాక్స్లలో చేసుకోవచ్చు. ఇంక్యుబేషన్ అనేది టెంపరేచరు, హ్యూమిడిటీ, ఆ గుడ్డు అనేది కదలిక, ఈ మూడు మనకు ఒక దగ్గర జరుగుతున్నాయి అంటే మన ఇంట్లో ఉన్నా కానీ గుడ్లు ఆటోమేటిక్గా పిల్లలు అయిపోతాయి.
అంటే కదలిక ఉండాలి, ఇంక్యుబేషన్ ఉండాలి, హీట్ హీట్ జనరేషన్, ఇవి టెంపరేచర్ కంట్రోల్ అనేది ఉండాలి కంపల్సరీ.
అంటే ఇంక్యుబేషన్ అది హీట్ అని అవునవును, ఉబ్బ, ఒక వేడి, ఉబ్బ, దాంతోపాటు తేమ కూడా ఉండాలి.
హీట్. ఓకే,
గుడ్డుకి చాలా రంధ్రాలు ఉంటాయంట. ఎందుకంటే మనకి చెమట పడుతున్నప్పుడు ఎట్లుంటాయో ఆ గుడ్డు కూడా అంత పెద్ద కథ ఉంటుంది.
చర్మానికి ఉన్నట్టు.
అది ఈ కదలికతోనే పెరిగే టైంలో ఈ ఉబ్బననేది తీసుకుంటూ ఉంటుంది. ఆ ఉబ్బ ఎట్లా తీసుకుంటుంది అంటే ఉబ్బ తక్కువ, ఆ తేమ గాల్లో ఉన్న తేమ తక్కువైపోతూ ఉంటే గుడ్డు డెవలప్ అనేది చిన్నగా అవుతుంది. అంటే బయటకు వచ్చే క్రమంలో రాదు, పిల్ల రాదు. అది కోడి దగ్గర కరెక్ట్గా తేమ ఉంటుంది, గుడ్డు సరిపోయేంత వేడి ఉంటుంది, అందులో అది డెవలప్ అవుతూ ఉంటుంది. ఇదే కనుక్కున్నాం బాగా మిషన్లో కను
అంటే న్యాచురల్ విధానం ఎట్లుంటుందో దానికి సంబంధించి ఎట్లా మనం మెయింటైన్ చేయాలని.
మనం
అసలు జాతి కోళ్ల పెంపకానికి ఎప్పుడు వచ్చారు మరి? ఇప్పుడు కడక్నాథ్కి వెళ్ళారు, వాటి నుంచి ఇంక్యుబేషన్ అనేది తయారు చేశారు, ఇంక్యుబేటర్ ని.
ఆహా చిన్న చిన్నగా
జాతి కోళ్ల మీద ఇంట్రెస్ట్ ఎప్పుడు వచ్చింది మీకు?
ఈ ఇంక్యుబేటర్ తయారు చేసి ఇంక్యుబేటర్లో పిల్లలు తీయడం, ఈ పిల్లల్ని చిన్న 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 డెవలప్ చేసుకుంటా అదే క్రమంలో కోళ్ళ మీదుగా ఈ ఇది వీటిని ఇంకా ఎక్కువ డెవలప్ చేద్దాం, అది ఇంకా వేరే గుడ్లు వేద్దాం, అట్లా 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 ఉన్న కోళ్ళు మంచిగా పెద్దగా అయిపోతున్నాయి, పెరుగుతున్నాయి కోళ్ళు అమ్మటం. అట్లా ఒక ఒక వంద నుంచి రెండు వందల కోళ్ళు మూడు వందల కోళ్ళు అట్లా తయారు చేసి వన్ ఇయర్లోనే ఈ పక్కనే నేను అనుకున్న వర్క్ మర్చిపోయాను. ఏది టవర్ పనులు పోయడం, అటు ఇటు తిరగడం, జాబ్ గురించి వాటి గురించి మర్చిపోయి దీని మీద ఇంట్రెస్ట్ వచ్చేసింది నాకు. ఈ ఇంట్రెస్ట్ పూర్తిగా ఉండాలి, మంచిగా చేద్దాం, మంచిగా ప్లాన్ చేసుకుందాం. అట్లా నేనే సబ్జెక్ట్ సంపాదించుకున్నా ఓన్గా.
షెడ్ షెడ్ ఎట్లా డెవలప్ చేశారు?
షెడ్డు అనేది అవసరం లేదండి అట్లా మనకి. ఇప్పుడు నాకు చూడండి ఇవన్నీ కర్రల మీదనే కూర్చుంటాయి నాకు. ఈ అసలు షెడ్డు పెట్టుబడి అనేది అంత పెద్దగా అవసరమే ఉండదు నాటుకోళ్ళకి.
అదే మన మనకున్న వాటితోనే వాటిని చేసేసుకోవచ్చు.
అది న్యాచురల్గా మనం మనం ఉన్న వాటితో వర్షాకాలం పట్టా వేసుకోవాలి.
ఉమ్.
వర్షాకాలం అటొకర ఇటొక వాటి మధ్యలో కర్ర కట్టుకొని పట్టా వేసుకుంటే అది షెడ్ అయిపోతుంది.
ఉమ్.
షెడ్ పెద్దగా ఆలోచించడం అవసరం ఏం లేదు దీనికి. షెడ్ ఖర్చు చాలా ఉన్న దాంట్లోనే మనం ప్లాన్ చేసుకోవచ్చు.
ఉమ్.
ఇప్పుడు కోళ్ళు, నీ నాటుకోళ్ళు బయలేరు కాదు, వర్షం పడిపోయింది లేకపోతే ఏదన్నా అయింది లేకపోతే తేమ ఉన్నదని అది ఇబ్బంది ఉన్నదని అది ఎక్కడికంటే అక్కడ మూవ్ అయిపోయే కోడి.
ఉమ్.
సింపుల్ న్యాచురల్గా ఉండేటట్టు కూడా ప్లాన్ చేసుకోవచ్చు.
వీటికి జబ్బులు ఇప్పుడు బ్రాయిలర్కి అయితే తొందరగా జబ్బులు అవుతాయి, కొన్ని రోజులు అయినాక చనిపోతా ఉంటాయి, దానికి బాగా వేడున్నా కూడా చనిపోతుంది, వాటర్ లేకపోతే వీటికి జబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది.
జబ్బులు వచ్చే అవకాశం అంటే ఏ కోడికైనా జబ్బు వస్తుంది. కాకపోతే అక్కడున్న మాయిశ్చరైజేషన్ అంటే కోడి ఎక్కువ కోళ్ళు ఉన్న దగ్గర స్మెల్ కానీ అక్కడ ఉన్న ఏదైనా ఫామ్ కావచ్చు, డిసీజ్ ఫామ్ కావచ్చు.
డిసీజెస్.
దానికి తగ్గట్టు మనం మెడిసిన్ వాడుకుంటూ ఉండాలి. మెడిసిన్ అంటే పెద్ద ఇంగ్లీష్ మందుల కంటే హోమియో బాగుంటుంది. హోమియో మందులకి మంచి ఫలితాలు ఉంటాయి. ఇంకోటి ఏంటంటే వీటికి జబ్బులు రాకుండా ముందే వ్యాక్సినేషన్ వేసుకుంటే ఏ ప్రాబ్లం ఉండదు అసలు. వీటికి ఎక్కువ క్లోన్ థర్టీ కానీ ఆర్డీ కానీ ఈ అటాక్ కాకుండా ఆర్డీ ఎక్కువ అటాక్ అయితే ఉంటుంది. వాటికి ముందే మన షెడ్ క్లీన్ పెట్టుకోవడం, అది మంచిగా క్లీన్ చేసుకొని ఎవరు రాకుండా ఏర్పాటు చేసుకోవాలి.
శుభ్రమైన పరిసరాలని ఏర్పాటు చేయాలి. ఇంకా ఇప్పుడు మీరు జాతి కోళ్లు ఎక్కడి నుంచి తెచ్చారు, ఏ ఏ జాతులు తీసుకొచ్చారు?
నేను జాతి కోళ్ళు అదే సతీష్ గారు అశ్వారావుపేట ఏరియాలో పక్కన నారాయణరావు గారు ఒక ఆయన ఉన్నారు. ఆయన దగ్గర ఆయన ఫామ్లో ఆయనకి మిషన్ ఇచ్చాను నేను,
ఇంక్యుబేషన్
ఇంక్యుబేటర్ ఇచ్చా. నేను ఒక చిన్నది ఒక నూట యాభై గుడ్లది మిషన్ తయారు చేసి నే నేను ఒక పాపులేషన్ చేసుకున్న టైంలో నా నెంబర్ ఆయనకు తెలిసిపోయి నాకు కూడా ఒక నూట యాభై గుడ్లకు చేయండి, సతీష్ గారి దగ్గర మనం పెట్టుకోవడం కంటే మనం సొంతంగా మనం పెట్టుకుందాం అని చెప్పేసి అని నేను ఆయన మిషన్ తయారు చేసి ఇచ్చిన తర్వాత ఆయన దగ్గర నుంచి ఒక ఎనిమిది గుడ్లు తీసుకొచ్చా, పందెం కోడి గుడ్లు.
కెపాసిటీ ఉంది.
ఆ పందెం కోడి గుడ్లు మిషన్లో పెట్టి ఆ పిల్లలు ఒక ఆరు పిల్లలు అయిన తర్వాత ఆ పిల్లలు వీటిని డామినేషన్ చేస్తున్నాయి. ఈ కడక్నాథ్ని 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 అసలు ఉండని, కడక్నాథ్ ఉంటే చిన్నగా ఉంటుంది చాలా, కేజీ కేజీ బావు కేజీన్నర కంటే అంతకంటే పెరగదు, హెవీ ఉండదు.
కడక్నాథ్ని. అవును, హెవీ ఏమి ఉండదు.
ఈ కడక్నాథ్ పీరియడ్ మనకి తొమ్మిది నెలలు పడుతుంది కరెక్ట్గా రావడం కోసం. ఇదే తొమ్మిది నెలల్లో ఈ కోడి దాదాపు రెండున్నర మూడు కిలోలు దాకా పోతుంది.
ఓకే.
ఇది పందెం కోడిని మన నాటుకోడి టైప్ చేసేసి నాటుకోళ్ళకి మ్యాచ్ నాలుగు వందల యాభై రూపాయలు నాలుగు వందల రూపాయలు అమ్ముతున్నాం మనం.
అవును
ఇదే నాలుగు కిలోలు ఉన్న కోడిని అదే అంత వేసుకున్నా కానీ నాలుగు వందల యాభై అట్లా వేసుకుంటే దగ్గర దగ్గర రెండు వేల రూపాయలు వస్తుంది మనకి ఒక పుంజు అమ్ముకుంటే.
అవును.
కడక్నాథ్ అమ్ముకుంటే ఆ కోడి కోడి ఇప్పుడు తొమ్మిది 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 నెలలు పెరిగిన కోడిని అమ్ముకుంటే మనకి ఎంత వస్తుంది?
దానికి ఆరు వందలు ఆరు ఆరు వందలు ఏడు వందలు పెడతాను కూడా ప్రాబ్లం ఉంది.
ఆరు వందలు ఏడు వందలు
కాకపోతే దాని విషయంలో తేడా ఉంటుంది.
తేడా ఉంది.
కానీ కడక్నాథ్ తినటం బాగుంటుంది, చికెన్ బాగుంటుంది. అదే ఈ నాటుకోడి టైప్లో ఇవి కూడా సేల్ చేసుకోవడానికి బాగుంటుంది. నేను ఏంటంటే పందెం కోడిని ఇట్లా ఈ టైప్లో వాడుకుంటున్నాను. ఆ పందెం చాలామంది పందెం కోడిని పందాలకు వాడతారు, కానీ పందెం కోడిని తినడానికి వాడుతున్నా.
ఓకే ఓకే అంటే ఇప్పుడు దానా మేనేజ్మెంట్ ఎట్లా?
ఆ బ్రీడ్ని ఇలా కలిపేస్తున్నాను.
ఇప్పుడు మెయిన్ దానా ఖర్చు అనేది విపరీతంగా అవుతుంది అని అంటున్నారు కోళ్ల ఫామ్ మెయింటైన్ చేసే
దా దానా ఖర్చు దానా ఖర్చు చాలా తక్కువ చేసుకోవచ్చు.
ఎట్లా, ఏ విధంగా మేనేజ్?
ఎట్లా అంటే మిల్లు దగ్గర మనకు పరం దొరుకుతుంది. మిల్లులో మూడు రకాలు, రైస్ మిల్ దగ్గర మూడు రకాలు వస్తుంది.
రైస్ మిల్ దగ్గర
దాంట్లో తవుడు వస్తుంది, సన్న నూక వస్తుంది, తర్వాత పరం ఉంటుంది. అంటే ఒడ్లకి చిన్న చిన్న ముక్కు, చిన్న ముక్కు, కొస ముక్కు, విరిగిపోయిన ముక్కు ఉంటుంది కదా, దాంతోపాటు సన్న నూక వస్తుంది.
ఊడిపోతుంది.
అది మనకి కిలో ఐదు రూపాయలు ఆరు రూపాయలు అంటే ఇస్తారు బాగానే.
ఓకే
ఆ దాన్ని మంచిగా పొద్దున్నే మనం వాటర్ మంచిగా హీట్ చేసుకొని కాగబెట్టుకొని దాన్ని దాంట్లో వేసి మనం ఇంట్లో రవ్వ వండుకుంటాం కదా, రవ్వ రవ్వ ముద్దలాగా చేసేసుకొని కోళ్ళకి వేసుకుంటే చాలా బాగుంటాయి కోళ్ళు.
ఓకే ఓకే
అది పెట్టుకోవచ్చు, ఆకుకూరలు పెట్టుకోవచ్చు, లేదంటే అజోలా తయారు చేసుకోవచ్చు. ఈ మధ్యన మంచి ఇది వచ్చింది, ఏది సోల్జర్ ఫ్లై అని చెప్పేసి పురుగు.
పురుగు
పురుగు తయారు చేయడం చాలా ఇదిగా ఉంది. మార్కెట్లో వేస్ట్ కూరగాయలు అవి తీసుకొచ్చుకొని ఈ దీనికి ఫ్లై
సోల్జర్ అంటే మీరు ఆ ఫ్లై ఎగ్స్ తెచ్చారా?
సార్ ట్రై చేసినాం కానీ అది అంటే ఈ అమెజాన్లో దీంట్లో బుక్ చేసుకున్నా కానీ ఇంటికి వచ్చే వరకు అది పాడైపోయింది పాడైపోయింది కాకపోతే మనం అక్కడ ఫామ్ ఈ దగ్గర చుట్టుపక్కల ఎవరైనా ఉన్నారో వాళ్ళ దగ్గర పోయి తెచ్చుకొని దానికి మంచిగా తవుడు ఇట్లాంటివి మేపేసుకుంటా ఆ పురుగును డెవలప్ చేసుకొని ఆ పురుగు కనుక మనం ఇప్పుడు బ్రూడింగ్లో ఉన్న పిల్లలకి, మనం మిషన్లో నుంచి పిల్లలు తీసిన తర్వాత బ్రూడింగ్లో ఉన్న పిల్లలకి పురుగు మేపితే అసలు న్యాచురల్గా పెంటగడ్ల మీద తిరిగే కోడి పిల్లలు ఎట్లుంటాయి అట్లుంటాయి.
పాడైపోయింది. ఓకే. అంటే ఇప్పుడు మీరు పెట్టి దాదాపు పది సంవత్సరాలు జాతి కోళ్ల పెంపకం మొదలుపెట్టి పది సంవత్సరాలు అవుతుంది కదా, మీ నుంచి ఎవరన్నా తీసుకెళ్ళి ఇట్లా డెవలప్ చేసుకున్నారు, మీకు సంవత్సరానికి అసలు ఎంత ఆదాయం వస్తుంది వీటి మీద? ఫస్ట్ ఆదాయం చెప్పండి, ఎందుకనంటే ఎవరైనా కూడా దాంట్లోకి వెళ్ళడానికి ఆదాయం ఎంత వస్తుంది అనేది ఫస్ట్ చూసుకుంటారు.
ఆదాయం కాదండి,
ఇన్వెస్ట్మెంట్ ఎంత ఉంటుంది, ఆదాయం ఎంత ఉంటుంది?
ఫస్ట్ మనం పెంచేది, మనం పెంచాలనుకున్నది ఇంత పెట్టుబడి పోతే ఇంత ఆదాయం వద్దని చెప్పేసి దీంట్లో అయితే పెద్దగా ఏమి ఉండదు. సబ్జెక్ట్ ఫస్ట్ మనకు సబ్జెక్ట్ తెలియాలండి.
ఓకే.
సబ్జెక్ట్ తెలిసింది ఒక కోడిని పెంచుకునే టైం ప్లేస్లో ఒక ఒక నాలుగు ఐదు కోళ్ళు పెంచుకునే ఉన్నది అనుకుంటే ఇంకా ఇంకా కొంచెం ఎక్కువ ఫామ్ తయారు చేసుకుని ఇంకా కొంచెం పెంచవచ్చు అనుకున్న దాన్ని పట్టుకొని మనం దాన్ని అవుట్పుట్ తీసుకోవడమే. అంటే ఇన్ని ఒక లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టాం, మనకు రెండు లక్షలు వస్తుంది. అది ఇది బాయిలర్ టైప్ ఉంటుంది, అది అది బాయిలర్ సెక్షన్లో ఉంటుంది. మనకి దీంట్లో అంత ఇది ఉండదు
అంత బెనిఫిట్ ఉండదా?
ఉండదు ఉండదంటే దీన్ని చాలా జాగ్రత్త చేసుకోవాలి, చాలా జాగ్రత్త చేయాలి. ఎందు ఏది చిన్న మిస్టేక్ అయిపోయినా ఇదంతా పాడైపోద్ది. ఈ చాలామంది వస్తూ ఉంటారు, అన్న నేను పెడతా నాకు నాకు ఇంత పెద్ద ప్లేస్ ఉంది, ఈ ప్లేస్లో నేను చదువుకుంటా, నాకు ఒక యాభై పిల్లలు, నాకు వంద పిల్లలు అన్నా అని చెప్పి పిల్లలు తీసుకుపోతారు. పిల్లలు తీసుకుపోయిన తర్వాత నీ పని నువ్వు చేస్తా ఉంటే ఆ పిల్లలు అక్కడ ఉంటారు. దాన్ని ఫస్ట్ మనం కేర్ తీసుకొని అదే పిల్లల్ని మంచిగా ఒక ఆరు నెలల వరకు, ఆరు ఏడు నెలల వరకు, ఏ ఒక్క రోజు ఆరు నెలల్లో ఈ టైంలో మనం ఏ ఒక్క రోజు మనం డ్రాప్ అయిపోయినా ఆ రోజు ఆ కుక్కో పిల్లో ఏదో ఏదో మన్ను మశానం పోయిందంటే ఇప్పుడు ఉన్న ఈ టైం అంతా వేస్ట్ అయిపోతుంది.
అదే ఆరు నెలలు వాటిని చాలా కేర్ గా తీసుకుంటాం.
కేర్ తీసుకోవాలి.
ఇప్పుడు ఇంక్యుబేటర్లు ఎన్ని రోజులు ఉంచాలి పిల్ల అయిన తర్వాత?
ఇంక్యుబేటర్లో
ఇంక్యుబేటర్ లైట్ కింద కానీ వీటి
ఇంక్యుబేటర్ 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 సెక్షన్ ఏంటంటే మనం టెంపరేచర్ కరెక్ట్గా ఇస్తున్నాం, హ్యూమిడిటీ ఇస్తాం, తర్వాత వాటర్ ఇస్తాం, అందులో పిల్ల డెవలప్ అవుతుంటుంది. పిల్లని రోజు పొద్దున సాయంత్రం ఆ టర్నింగ్ అవుతుందా, మనం ఆటో మిషన్ పెట్టుకుంటే టర్న్ అవుతుంది, ఆటో మిషన్ పెట్టుకోకపోతే టర్న్ కాదు. అది మంచిగా ఉన్నదా? పద్దెనిమిది రోజుల తర్వాత కదలిక అనేది ఆపిన తర్వాత పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి మూడు రోజులు తిప్పడం ఉండదు గుడ్డుని.
ఉండదు.
అట్టనే అందులోనే ఉంచేసిన తర్వాత అయ్యే పొడుచుకొని పిల్లలు బయటకు వస్తాయి. ఆ పిల్లల్ని మనం బ్రూడింగ్ అంటే ఇప్పుడు తల్లి ఉండదు ఆ పిల్లలకి.
అవును.
మాకు చుట్టూ మనం ఏదో ఒక రేకు కట్టుకుంటాం, ఆ రేకు కట్టుకుంటాము, జల్లా పెట్టుకుంటాం, అది మనం మన అవైలబిలిటీ మనం ఏం చేస్తాం దాన్ని బట్టి ఉంటుంది. ఒక ఈ అంతా ప్రాసెస్ నడుస్తూ ఉండాలి. ఆ చేసే పని ఆ పది పిల్లలకి చేసే పని అదే ఉంటుంది, ఇరవై పిల్లలకి చేసే పని అదే ఉంటుంది, వంద పిల్లలకు కూడా చేసే పని అదే ఉంటుంది. సరే,
ఇప్పుడు కోళ్ల ఫార్మ్స్ వాళ్ళు బై బ్యాక్ ఆఫర్ అని పెట్టేసి మీరు ఇంత పెట్టి ఇంత కొనండి, లక్ష పెట్టి ఓ పది కోళ్ళు కొనండి, మేము మళ్ళా పిల్లలు మీరు డెవలప్ చేసినాక మూడు నెలలకు మేము ఇంత కొంటాము అనేసి కొన్ని కోళ్ల ఫార్మ్స్ వాళ్ళు చెప్తున్నారు. దాంట్లో నిజమెంత, అది కరెక్టా కాదా?
అది కరెక్ట్ అంటే కరెక్ట్ అని కరెక్ట్ కాదని అయితే చెప్పలేను. కానీ ఇది చాలామంది ఇట్లా అనే వాళ్ళందరూ మ్యాక్సిమం డ్రాప్ అయిపోయినారు. ఎక్కడ చాలామంది చూసాను నేను, చాలా ఫార్మ్స్ కడక్నాథ్ వాళ్ళు కూడా, కడక్నాథ్ ఫస్ట్ కడక్నాథ్ పాపులేషన్ చేసేటప్పుడు కూడా చాలామంది ఇట్లా మీరు కడక్నాథ్ పిల్లలు తీసుకోపోండి, మా దగ్గర నుంచి మీకు పిల్ల అరవై రూపాయలు డెబ్బై రూపాయలు ఉంటుంది, ఆ పిల్ల తీసుకుపోయిన తర్వాత పెంచి మాకే అమ్మండి మేమే తీసుకుంటాం అని చెప్పేసుకున్నారు. ఆ ఫోన్లు చేయడం, రాకపోవడం, వాళ్ళు అసలు ఫోన్లు కంపెనీలే మూసేసుకుని పోవడం, ఈ చాలా ఎందుకు ఒక ఒక వేవులు సృష్టిస్తున్నారు, వదిలిపెడుతున్నారు.
మరి జాతి కోళ్ళకు మార్కెటింగ్ అనేది ఉంటుందా మరి?
ఖచ్చితంగా అండి, మనం ఇది రోడ్డు మీద పెట్టుకుని కూడా అమ్ముకోవచ్చు. ఇది ఎందుకంటే మనకు అందరికి తెలిసినదండి.
ఓకే.
ఈ నాలుగు వందల యాభై రూపాయలు, ఐదు వందలు, ఆరు వందలు అమ్ముతాం,
అంటే నాటుకోడి అమ్మే ధరకు కూడా జాతి కోడిని అమ్ముకున్న లాభమే ఉంటుందని.
లాభమే.
ఇప్పుడు మీరు ఈ సోలార్ ఫెన్సింగ్ అంత వేసిండ్రు అంటే ఆ ప్రొటెక్షన్ కోసం, ఇది మీరే చేసుకున్నారు.
ఇది అవును.
ఎంత ఖర్చు పడుతుంది ఈ సోలార్ ఫెన్సింగ్
సోలార్ ఫెన్సింగ్కి ఖర్చు ఇంత అనేది నేను చెప్పలేను, ఎందుకంటే నేను పదివేలతోనే వేయించుకున్నా. పదివేలు నాకు నా నేను సొంతంగా చేసుకున్నా కాబట్టి పదివేల రూపాయలకి అయిపోయింది అది. అదే సోలార్ ఫెన్సింగ్ లక్ష రూపాయలు కూడా చేయొచ్చు. దానికి ఉన్న మెటీరియల్ వాడే మెటీరియల్ వాడే మెటీరియల్ని బట్టి ఖర్చు వస్తుంది మనకి.
వాడే మేడం?
కాకపోతే ఏంటంటే మనం అది కోతులు కానీ మన కోళ్ళు బయటకు పోకుండా ఉంటాం కానీ, మాకు బయట బయట కోళ్ళు మన దగ్గర రాకుండా కానీ, పిల్లులు కానీ, అది ఎలకలకు కానీ సోలార్ ఫెన్సింగ్ చాలా సేఫ్టీ.
పిల్లులు సేఫ్టీ.
ఖచ్చితంగా సోలార్ ఫెన్సింగ్ ఉండాలి. ఇంకోటి ఏంటంటే మన కంటికి కనపడేటట్టు ఉండాలి మన కోడి ఎక్కడున్నా కానీ. అక్కడ అట్లా ఉంటే మనకి జాగ్రత్తగా ఉన్నది, ఏం ప్రాబ్లం లేదు. ఎప్పుడు కానీ మన కంట్లో ఉంటుంది కాబట్టి మనం చూస్తూ ఉంటాం. ఏదన్నా ఏ సమస్య ఉన్నా కానీ దానికి ఇచ్చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది.
ఇప్పుడు కొత్తగా పెట్టేటోళ్ళు పిల్ల కాడి నుంచి పెంచడం మంచిదా, లేకపోతే పెద్దవి తీసుకొచ్చి వాటిని మీరు ఇంకో అన్నట్టు ఇంక్యుబేటర్లో పెట్టి మళ్ళీ పిల్లలు ఆ ఎగ్స్ని వాటి ఎగ్స్ని అట్ట చేయించడం మంచిదా?
కొత్తగా పెట్టే వాళ్ళకి ఫస్ట్ సబ్జెక్ట్ కావాలంటే పిల్లల నుంచే పోవాలి, పిల్లల నుంచే పోవాలి.
పిల్ల నుంచే పోవాలి అంటే లేట్ ప్రాసెస్ అవుతుంది కదా, పిల్ల నుంచి పోవాలి.
పిల్లలు లేట్ ప్రాసెస్ అయినా కానీ మనకి అర్థమైపోయింది కదా, దానికి సంబంధించి ఏ జబ్బులు వస్తున్నాయి, ఏ టైంలో ఏది కనపడుతుంది, అది దేన్ని అది అది ఎట్లా ఫేస్ చేస్తుంది, దానికి ఏ ప్రాబ్లమ్స్ ఉంటాయి అన్నీ సబ్జెక్ట్ కావాలనుకుంటే ఫస్ట్ పిల్లల నుంచే వెళ్ళిపోవాలి. నేను నా దగ్గర డబ్బులు ఉన్నాయి లక్ష రూపాయలు, నేను ఇన్ని కోళ్ళు పెట్టుకుంటా ఒకసారి ఇన్ని పిల్లలు ఇన్ని పెద్ద పెద్ద తెచ్చుకొని పెట్టుకుంటా, పెద్ద కోళ్ళు రాగానే గుడ్లు పెట్టగానే మిషన్ ఇస్తాడు, ఆ మిషన్ తీసుకొని మిషన్లు వేసుకుంటాం, అది ఒకసారి స్టార్ట్ అవుతుంది కదా అన్న ఉంటే ఈ కోళ్ళ తెలిసి తెలియదు నీకు ఎలా తెలియదు.
వాటి ఏ వ్యాక్సిన్స్ వేయాలో తెలియదు. మీరు అన్నట్టు first day, second day, fourteenth day ఈ వ్యాక్సిన్స్ వేసుకో ఫార్టీ ఫిఫ్టీ
నీ నీ చిన్న పిల్లల నుంచే స్టార్ట్ అయ్యా ఈ గుడ్డు దాశాకు వచ్చింది, గుడ్డు పెడుతుంది, నీ నీ దగ్గరే గుడ్డు పెడుతుంది, నీ దగ్గరే ప్రొటెక్షన్ స్టార్ట్ అవుతుంది. అక్కడ దాకా నువ్వు సక్సెస్ఫుల్గా తీసుకపోతే నీ దగ్గర సబ్జెక్ట్ ఉంది. ఇప్పుడు ఇప్పుడు వంద కోళ్ళు దాదుకునే కాడ రెండు వందల కోళ్ళు దాదుకోవచ్చు, రెండు వందల కోళ్ళు దాదుకునే వెయ్యి కోళ్ళు దాదుకోవచ్చు. ప్లేస్ ఇంకేమన్నా లీజ్ తీసుకొని మంచి తోటలో పెట్టుకోవచ్చు, మంచిగా ఇంకా ఇంకా డెవలప్ చేసుకోవచ్చు. నాటుకోడి ఎక్కడున్నా అమ్ముకోవచ్చు. ఈ బయలర్ అంటే బయలర్లో నాకు ఇంత షార్ట్ టైం అవసరం లేదు, నలభై ఐదు రోజుల్లో నేను పెట్టిన పెట్టుబడి నాకు రావాలనుకుంటే షెడ్ వేసుకోవాలా, దానికి ట్రైనింగ్ కూడా అవసరం లేదు.
ప్రాఫిట్.
వాటర్ నీళ్ళు దాన ఇచ్చేసుకుంటే, వ్యాక్సినేషన్ చేసుకుంటే మన ప్రాఫిట్ ఏందనేది మనకు తెలిసిపోతుంది.
జాతి కోళ్ల పెంపకం ఒక ఓన్లీ కేవలం పందాలకే కాకుండా మనం నాటుకోళ్ళలాగా కూడా దాన్ని సేల్ చేసుకున్న లాభసాటిగానే ఉంటుంది. దీనికి పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు. షెడ్డు ఇవన్నీ కూడా పెద్ద వగైరాలు అవసరం లేదు. మామూలు ఎన్విరాన్మెంట్లోనే పెంచుకోవచ్చు. మనకు బయట దొరికే మేతని వాడుకుంటూ పెంచుకోవచ్చు అని మనకు ఆ మూలగుండ్ల ఉపేందర్ గారు చెప్తున్నారు. ఆ కాకపోతే ఏంటంటే మనం ప్రతిరోజు కూడా వాటిని ఇష్టంగా పెంచాలి, అదొక వ్యాపారంగా మాత్రం చూడొద్దని వాళ్ళు తెలియజేస్తున్నారు. నాటుకోళ్ల పెంపకందారులకు అదే విధంగా జాతి కోళ్ల పెంపకందారులకు ఇది ఒక అవగాహనగా అనిపిస్తుందని మన టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్ అదేవిధంగా ఏఎన్ సిటీ న్యూస్ ద్వారా మీకు తెలియజేస్తున్నాం.